ఎప్పుడు ఇడ్లీ పెట్టుకోవాలంటే కొంచెం బోరింగ్గా అనిపిస్తుంది కదా, అలా కాదని ఈసారి ఇడ్లీ రుబ్బుతో నేనైతే ఆవిరి కుడుము పెడుతున్నానండి. ఇదైతే నిన్న నైట్ నేను వేసుకున్న ఇడ్లీ రుబ్బు, దాంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసి పక్కనైతే పెట్టేసుకున్నాను. తర్వాత ఒక తపాలాలో కొంచెం వాటర్ అయితే తీసుకొని ఒక క్లాత్ని తడిపేసి ఇలాగైతే కట్టేసుకోవాలి. నేనైతే కర్చీఫ్ని తీసుకుంటున్నాను. ఇలా తపాలా మూతకి శుభ్రంగా అయితే కట్టేసుకోవాలి. ఈ క్లాత్ ఈ మూతకు సరిపోయింది కాబట్టి నేను 3 వేసుకున్నాను, లేదంటే మనం తాడుతో కూడా కట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇడ్లీ రుబ్బుని కొంచెం కొంచెంగా వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాలు కనుక ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ అండ్ హెల్దీ అనమాట. ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్గా ఆవిరి కుడుము అయితే రెడీ అయిపోయింది. చాలా మంది నెయ్యిని కూడా వేసుకొని తింటారు, నేనైతే అంతగా ఇష్టపడను. అందుకోసమే నేనైతే ఇక్కడ కరివేపాకు పొడిని అలాగే నా ఫేవరెట్ చట్నీ బొంబాయి చట్నీ వేసుకొని అయితే తింటున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.